అందులో
కావాలి.
బ్లాక్ డ్రెస్ అమ్మాయి ఏం కావాలి అడగండి ఒకసారి.
పచ్చడి
నిలబడి తింటున్నారు పాపం ఆవిడ.
ఏదో.
రావాలి.
రావాలి రావాలి.
సాంబార్ ఉంది, పప్పు ఉంది.
రుచికరమైన వంటలు రావాలి రావాలి.
వాళ్ళకి అన్నయ్య చెప్పండి, "ఏయ్, రండి, ఎవరున్నారు?
ఏ ఇంకెవరు లేరా?
అమ్మా అత్తయ్య తీసుకో రా, అలాగే.
అమ్మి
మేకరు, పప్పు టమాటా, పప్పు ఆకుకూర,
పచ్చడి,
పచ్చడి, అప్పడాలు, సాంబారి,
అప్పడాలు, వేడి వేడి రైస్,
దొండకాయ ఫ్రై,
దొండకాయ చట్నీ, పప్పు పాలకూర రావాలి రావాలి.
చట్నీ, వేడిగా వేడి వేడిగా.
ఈవిడ బాగా చెప్తుంది, ఈవిడ బాగా చెప్తుంది.
వేడి వేడి. అది కరెక్ట్, బాగా చెప్పు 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 చెప్పవే.
ఏమైంది కర్రీ?
అయినా అత్త
వేడిగా వేడి వేడిగా.
ఇది ఇలాగే
మిల్ మేకర్ బంగాళదుంప.
అంత మంచిగా
క్యాటరింగ్లోకి వచ్చినాయి అలాగే ఉంటాయి. ఇదిగో చట్నీ అండి, చట్నీ చట్నీ బాగా
రావాలి రావాలి. ఇది ఏం పచ్చడి ఇంత మంది అంటున్నారు చెప్పండి అలా. ఇది ఏంటి?
అదేంటి?
ఏదో ఒకటి చెప్పి. టమాటా అంటే ఇదిగో
టమాటా పచ్చడి, కొత్తిమీర టమాటా పచ్చడి అంట. ఇంకా నీకేమున్నాయి?
నాకు అన్నీ చేసేయండి. ఎండ మళ్ళీ అన్ని చెప్తాం వన్ మోర్ అంట.
వేడిగా వేడి వేడిగా రావాలమ్మా రావాలి వేడిగా.
అయ్యో ఈవిడ బాగా చెప్తుంది, బాగా చెప్తుంది. రావాలి కొత్తిమీర పచ్చడి.
పత్తలు అంటుంటే అది మిల్ మేకర్.
సూపర్ అదిరిందా?
ఇదిగో రైస్ చూడు.
అయిగోండి ఆమె తిని సూపర్ అంటున్నారు. లేట్ అయితే అసభంగం ఎవరికి ఉండదు. రావాలి, తొందర రావాలి, తొందరగా రావాలి.
రావాలమ్మా రావాలి వేడిగా వేడి వేడి.
అరే చట్నీ బాగుంది, టమాటా పచ్చడి.
అయిపోతున్నాయి అయిపోతున్నాయి ఇక్కడ, తొందరగా రావాలి.
అరే
అది
వేడిగా వేడి వేడిగా రావాలి రావాలి వెయ్యాలి దోశ వేడిగా.
ఏంటి రైస్? రైస్ తిని దోశలేనా?
అది బాగా
ఈ అమ్మాయి ఎవరమ్మా?
ట్రైన్లో శనక్కాయలు అమ్మేదానిలా ఉన్నానంటవా?
ఎవరమ్మా? వాళ్ళిద్దరు అక్క చెల్లెలు.
కాదు, ట్రైన్లో శనక్కాయలు అమ్ముకునే
రైస్ ఎంత కమ్ముకుంటే దోశలు రైసులు అవన్నీ తినేస్తున్నారు. అబ్బో అబ్బో అబ్బో,
ఆసదిన అయ్యాలి దోశ వేడిగా.
దోశలు కూడా.
దోశలు వేసిన ఆవిడ కూడా తీయండి.
ఓరి అమ్మ, ఎన్ని తినేసిన దోశలు కూడా తినేస్తున్నారు. ఏం మనుషులు రా బాబాయ్ వీళ్ళు. అయ్యయ్యయ్యయ్యయ్య, ఈ అమ్మాయి పెళ్ళి పెళ్ళి పెళ్లి పెళ్లి కూతురు, పెళ్లి కూతురు పెన్నమ్మ ఇవిడి.
అది అలాగే పట్టుకోవాలి పారిపోతుంది.
అమ్మ అమ్మ అమ్మ, పెళ్లి కూతురు అత్తలిద్దరు కమ్మగుందని భలే కుమ్ముతున్నారులే.
మేము శ్రావ్య పెళ్ళికి వచ్చామండి హైదరాబాదు.
అదిగో మా పక్కన కూర్చో, కంపెనీ వస్తుంది.
అన్ని రకాల రుచికరమైన వంటలు చేసి పెట్టారు.
నువ్వేంటో
టేస్ట్ చూస్తే ఉంది మరి.
అందుకే మళ్ళీ వచ్చారా ఇప్పుడు?
సూపర్ మచ్చి. భలే ఉన్నాయండి వంటలు.
బా పక్క నుంచి ఓ ముద్ద పప్పులతోటి, ఓ ముద్ద పచ్చడితోటి, ఓ ముద్ద ఫ్రై తోటి తింటే ఉందండి.
ఈ దొండకాయ ఫ్రై ఉందండి అసలు.
ఏ ఉన్నాయో కర్రీస్.
ఇక్కడ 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 సాంబార్ ఇక్కడ.
గుత్తి వంకాయ పక్కన ఎందుకు పనికిరాదు, గుత్తి వంకాయ పనికిరాదండి దొండకాయ ఫ్రై పక్కన.
ఇక్కడ ఇక్కడ సాంబార్.
మిల్ మేకర్ కర్రీ ఉందండి. మిల్ మేకర్ కర్రీ నోట్లో పెడితే నిజంగా మటన్ కర్రీలా ఉందండి.
కరిగిపోతుంది మటన్ కర్రీ.
ఇది సాంబార్.
అలా వడ్డిస్తున్నారు చూడండి కృష్ణ గారండి.
కృష్ణ గారు, కృష్ణ గారు, రాజమండ్రి కృష్ణ గారు.
నేను.
పెళ్లి పెద్దండి ఆయన.
ఓ, కాదు. ఏదో వంట చేస్తుంది.
కానీ వంటలు వడ్డించడంలోనే కృష్ణ గారు తర్వాత ఎవరైనా సరే.
అదిగో మధ్యాహ్నం అంతా ఆడే వడ్డించారు.
ఆవిడ అందిస్తున్నారు, ఆవిడ భార్య, ఈవిడేం భర్త.
అందరూ త్వరగా భోజనాలు చేసి కిందకి నడండి.
చాలా
డీజే నాగిని
నీళ్ళు పడిన పడతారు ఎవరంటారు?
ఏంటి ఇక్కడ ఒకటి వేయలేదు కానీ కింద వేస్తారట. ఇది గరిటేది ఇందులో గరిటేది ఇక్కడ గరిటేది.
అరిగే వరకు వేయాల్సిందే అందరూ. ఓ లేదు, ఊ లేదు, వేయాల్సిందే.
ఏంటి వేయాలి?
ఇక్కడ ఉండాలి కదా, పెరుగులో పడిపోయింది.
డ్యాన్స్ అరిగేదాకా డీజే సాంగ్సే. కృష్ణ గారు గమ్మున కానేయాలి మీరు.
అరిగేదాకా డీజే సాంగ్స్ అట.
ఏంటి వడ్డించండి.
వడ్డే.
అలాగే అలాగే.